ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని నేను చూపించి చేస్తున్నాను. ఇది నా కాలేని ఒకసారి చూడండి. మీరు మోకాలు నొప్పులతో నడవలేక చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఈ కరోనా వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయింది జనాలకి, చిన్నలు కాదు పెద్దలు కాదు అందరికీ నువ్వు మోకాలు నొప్పులే మొదలైపోయినాయి. మీరు ఏం చేస్తున్నారంటే నేను ఇప్పుడు మోకాలు నొప్పులు తయారు చేస్తున్నాను, అది చూసి మీరు చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అమ్మా ఇలాంటిది ఒక మూడు పెట్టుకోండి అమ్మా. పెట్టుకొని ఆవాల నూనె వేసుకోండి. రెండు స్పూన్లు ఆవాల నూనె వేసాను, మీరు కూడా వేసేసుకోండి. మీకు ఎంత కాలుకి సరిపోయేటట్టు వేసేసుకోండి. ఇది నిల్వ ఉన్నా కూడా ఏమీ కాదు, ఓ దాంట్లో పెట్టుకోండి. రా కావాల్సినప్పుడల్లా రాసుకుందరు. కానీ ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. నేను ఏమేమి చూపిస్తున్నానో చూడండి ఒకసారి. ఈ కర్పూరం బిళ్ళలు తెలుసు కదా, మనం ఆరతం ఇచ్చుకుంటాం దేవుడికి. అవి ఇలా నిలిపి నలిపి చేసిస్తే పొడి అయిపోద్ది అనమాట. చూసుకో, రెండు బిళ్ళలు వేసాను. మంచి పసుపు తెచ్చుకోవాలమ్మా మీరు. మంచి పసుపు తెచ్చుకొని వాడుకుంటే మనకు మంచి ఫలితం దొరుకుతుంది అనమాట. ఇవి నేను సాయి పసుపు మంచి పసుపు వేసాను, ఒకసారి చూడండి. వేసేది వాము, వాము మంచి వాము అర స్పూను వాము వేసానమ్మా, అర స్పూను. నాలుగు ఎల్లుల్లిపాయలు దంచుకున్నాను మెత్తగా. చూడండి ఒకసారి, ఇలా దంచుకోవాలి అంటే గుజ్జు బయటకు వచ్చినట్టు దంచుకొని వేసుకోవాలి. ఇందులోను వేసాను. ఇప్పుడు పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టుకోవాలా. రండి చూద్దరు కానీ చూడండి అమ్మా, ఇలా మరిగిపోయిన తర్వాత మనం శుభ్రం చూసారు ఎంత చక్కగా మరుగుతుంది, మంచి వాసన వస్తుంది. మీకు వాసన రాదు కదా. ఇప్పుడు మనం స్టవ్ కట్ చేసి స్టవ్ ఆఫ్ చేసేవాళ్ళ. ఇదిగోండి అమ్మా చల్లారింది చూడండి ఒకసారి మీరు. మరి బాగా చల్లారి పెట్టుకోకుండా కొద్ది గోరువెచ్చటి తీసుకొని మీరు రాసేసుకోండి. కొంచెం గోరువెచ్చటి తీసుకోండి. తీసుకొని ఇలాగా ఈ మోకాలు చెప్పు మీద వేసి, ఇగో అమ్మ ఏదైనా ఏదైనా నేను మంచిగా ఉంటేనే చేస్తాను, లేకపోతే అసలు ఆ పూట వీడియో లేకపోతే మానేస్తాను, అంతేగాని నేను అలా చెయ్యను. అది చూసుకొని మీరు జాగ్రత్తగా నన్ను ఆలోచించుకొని చెయ్యండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇలా నేను నేను రుద్దినట్టుగా మోకాలు చెప్పులకు రుద్దుకోండి. మర్దం చేసుకుంటేనే మనకు తగ్గుతాయి కాలు. నేను ఎంత గట్టిగా మీకు చెప్తున్నానో అంటే వివరంగా కావాలని చెప్తున్నాను. చూడు, ఇది పెట్టగానే కొద్ది చురుకు అంటుంది మళ్ళీ. అది ఇలా రాసుకుంటా కొద్దిగా కొంచెం, మరీ ఎక్కువ కాదు. మీ కాలు ఎంత గోరువెచ్చగా పడుతుందో అంత రాసుకుంటే మీకు తగ్గుతుంది, శుభ్రంగా తగ్గిపోతే హ్యాపీగా ఉంటారనమాట. అది నేను చెప్తున్నాను.
ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టి ఇంకొకటి వేస్తాను, ఇలా చూడండి మీరు, ఓకేనా? పల్లెల్లో కాలు పెట్టుకోండి అమ్మా. మీరు కాలు పెట్టుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్న నీళ్ళు పోసుకోవాలి. అంటే మీ కాలు ఎంత వేడి నీళ్ళు పడతాయో అంత వేడి నీళ్ళే పోసుకోవాలి, అంతకు ఎక్కువ ఉంటే పోసుకోకూడదు. జాగ్రత్తగా నేను చెప్పినట్టుగా మీరు చూసుకోండి, చూసుకొని పోసుకోండి, ఓకేనా? చాలు, ఏమాత్రం నీళ్ళు పడితే చాలు. ఇదిగోండమ్మా, ఇది సాల్ట్. అంటే మన రాయి ఉప్పే మనం ఆ మిల్లు అంటే మిర్చిలో వేసుకొని ఆడుకున్నాం అనమాట. రాయి సాల్ట్ ఉప్పు వేయకూడదు, రాళ్ళు ఉప్పే వేసుకుంటున్నా. చూడండి ఒకసారి. సాల్ట్ ఎందుకు వేసామంటే అమ్మా, మన కాలుకి ఇక్కడ మనం రుద్దుకుండేటప్పుడు ఇలా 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 అంటాం కదా, పాదాల కాడికి రక్త ప్రసరణ అవుతుంది అనమాట. చాలా చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పి నేను ఉప్పు వేసాను. ఇదిగోండి అమ్మా, ఇప్పుడు వేస్తున్నవి ఏంటంటే రాజ్మా. ఇది చూడండి ఒకసారి. ఇది ఇది వాడితే అసలు ఎటువంటి నొప్పులు కూడా పటా పంచులు అయిపోతాయి అనమాట. అంత బాగా ఇలాగా ఏడు నీళ్ళల్లో నేసుకొని ఇలాగ వేసుకుంటే సూపర్గా ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయి, చక్కగా తగ్గిపోద్ది, ఆరోగ్యంగా ఉంటారు మీరు. దీనివల్ల రక్త ప్రసరణ అవుతుంది, నొప్పులు ఉండవు. ఆరోగ్యం కావాలంటే ఇవన్నీ చేసుకోవాలి. మరి మనకు డాక్టర్ కాడికి వెళ్ళి గంటల తరబడి నిలబడితే మనకు తగ్గవు కదా. అప్పుడు వాళ్ళు బిల్లలు ఇస్తారు, అప్పుడు వాళ్ళు కోర్సు వాడండి అంటారు. అవన్నీ కాదు, మీరు ఇలా చేసుకోండి. ఒకవేళ వెళ్ళండి డాక్టర్ దగ్గరికి, వద్దని కాదు, వెళ్తా వెళ్తా ఇలా చేసుకుంటే మనకి రిలీఫ్ అవుతుంది అనమాట. అది నేను చెప్పేది. ఇప్పుడు చల్లగా అయిపోయి నీళ్ళు చల్లగా అయిపోయిన దాకా ఉంచుకోండి, వేడి తగ్గిపోద్ది. అప్పటికే మీకు ఒక పావు గంట ఇరవై నిమిషాల్లోనే వేడి తగ్గిపోద్ది. ఈ పల్లెంలో పోసుకున్నాం కదా, అందుకని మీరు ఏమైనా కొంచెం ఇంకా కొంచెం లోతుండి పాదాల వరకే ఉండేది ఉంటే అలా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేను చెప్పినవన్నీ చేసుకోండి, మీకు బాగా తగ్గుతాయి. నేను అన్నీ మంచివే చెప్తాను, చెడువు చెప్పను.